Hi friends, welcome back to another video. Welcome to P P farm Telugu. ఈరోజు మన దగ్గర పొద్దున అయితే తిరుగుతున్నాయి కదా సిల్కీ చికెన్. సో ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. అయితే మన దగ్గర తీసుకున్న ఫినిక్స్ తర్వాత సిల్వర్ సెబ్రైట్ వీటికి కూడా కొద్దిగా ప్రాబ్లం అయితే వచ్చింది. వీటికి నిన్ననే ట్రీట్మెంట్ చేశాను. ఈరోజు అయితే కొద్దిగా మంచిగానే కనిపిస్తున్నాయి. సో చూడొచ్చు. ఓకే, బాగానే ఉంది ప్రస్తుతం. ఇగో మొత్తం రెట్టలు ఎట్లా వేసింది చూడండి, ఎర్రగా. అంటే నేను ఏదైతే మందు వేసినానో ఆ మందు ఆ కలర్లోనే ఉండే, మొత్తం ఆ కలర్లోనే వచ్చేసింది. తర్వాత ఇది సిల్వర్ సెబ్రైట్, ఇది చిన్నది లోపలనే ఉంది, ఇంకోటి బయట తిరుగుతుంది, ఇక్కడ ఇక్కడ తిరుగుతుంది. అయితే ఇక్కడ ఒక ఫామ్ మనము ఈ ఫ్యాన్సీ కోసం అయితే అది కాకుండా ఇక్కడ సైడ్ ఓపెన్ ప్లేస్లో మనం అయితే సెట్ చేస్తున్నాము. ఈరోజు ఆ వీడియో కూడా నేను తయారు చేస్తున్నా ప్రస్తుతం. అండ్ దాంతోపాటు ఈ డబ్బా అయితే ఇంటి నుంచి పట్టుకొచ్చిన, ఎందుకంటే రేపు మన దీంతోనే బ్రీడింగ్ సెటప్ ఏమైనా తయారు చేయొచ్చేమో అని చెక్కతోని బాగుంటుంది కదా అని తయారు చే అనేసి నేనైతే తీసుకొచ్చిన ఇంటి దగ్గర నుంచి పాతది. అండ్ లోపల చూపిస్తాను మీకు ఏ విధంగా ఉందో. గొర్రెలకు మొన్న సెట్ చేసినా కదా, మీకు తెలియదు అనుకుంటున్నా, అంటే ఆ వీడియో అయితే చేయలేదు, ప్రస్తుతం చూపిస్తున్నా మీకు. ఓకే, లోపలికి వెళ్దాం. మొత్తం గొర్రెలకైతే రోగాలు వస్తున్నాయి ఇప్పుడు ఈ మధ్య. ఇగో ఇది సుస్తయింది మొత్తం, ఆడ బయట బయట పెట్టిరు. ఇట్లా సెట్ చేసిన మొత్తం చూస్తారు కదా. ఇగో మొన్నటి వరకు ఇక్కడ నుంచి ఇంతవరకు ఉండే. అయితే ఈ కోనలకు మొత్తం రాళ్ళు వేసిన. ఏది ఏం రాళ్ళు ఇవి, సపాతి బండలా. ఈ బండలు అయితే వేసిన. ఇగో ఇట్లా, అంటే అక్కడ నుంచి అవి రాకుండా, ఏమంటే వాటి యొక్క పెండ ఇక్కడ రాకుండా అయితే వేసిన. ఇప్పుడే కొద్దిగా బెటర్గా ఉంది. అండ్ అప్పట్లో ఇవన్నీ రాసుకొని రాసుకొని చాలా ఇది వాటిని. అండ్ దాంతోపాటు ఇక్కడ చూస్తున్నారుగా, ఇక్కడ మొత్తం బ్రీడింగ్ సెటప్. ఇందులో ఇంత పెద్ద ప్లేస్లో ఆగమాగం అవుతుంది. ఈ కోడి ఉంది కదా, నిన్ననే పిల్లి పట్టేసింది. పిల్లి పట్టుకున్నా కూడా అది కొద్దిగా తప్పించుకొని వచ్చేసింది. అక్కడక్కడ మీకు గీతలు ఉన్నాయి, అవో ఎర్రగా రక్తం కూడా కారింది. కొద్దిగా బెటర్గానే ఉంది ఇప్పుడైతే, కొద్దిగా మేస్తుంది, ఆగమాగం అవుతుంది. ఇక్కడ పిల్లులు తర్వాత ముంగిసలు ఎక్కువైనాయి. అండ్ కుక్కలు కూడా పట్టుకోబోతున్నాయి. ఇది పొద్దున్నే ఒక కోడి గుడ్డు పెట్టినట్టుంది. ఎన్ని పొదుగుతున్నాయి అంటే మొత్తం నాలుగు కోళ్ళు అయితే ఐదు కోళ్ళు పొదుగుతున్నాయి. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి అండ్ ఇదొకటి అండ్ ఇదొకటి. దీని కింద ఒక సర్ప్రైజ్ ఉంది, మీకు చూపిస్తాము. ఓకే, సో చూస్తే మీరే షాక్ అవుతారు అసలు ఏముందో.
చూసారు కదా. ఓకే, ఏం గుడ్లు అనుకుంటారు? నెమలి గుడ్లు. ఎట్లనో అది కూడా చెప్తా. ఇవి నెమలి గుడ్డు, టర్కీ గుడ్డు కదా, అది టర్కీ గుడ్డు. అయితే ఎట్లని పెట్టినాం కానీ అది ఫర్టైల్ కాలేదు. మే ఒక్కటే ఆ టర్కీ గుడ్డు రోజు ఒక గుడ్డు పెడుతుంది. అయితే ఎట్లా వచ్చిందంటే మొన్న మేకల్లో పోయినప్పుడు నెమలి గుడ్డు ఇది మేకల్లో వెళ్ళినప్పుడు మొత్తం మేకలు తిరిగేసినాయంట ఆ చైన్లో చైన్లో పెట్టుండే. అయితే వాళ్ళు తీసుకొచ్చి మాకైతే ఇచ్చారు. అవి ఖరాబ్ అయినాయో ఏమో తెలియదు కానీ ఇప్పుడైతే ఉన్నాయి. ఒకవేళ మంచిగా అయితే మీకు లాస్ట్లో చూపిస్తాను, పిల్లలు ఉంటే కూడా దాని గురించి ఒక వీడియో చేస్తా. బస్ అవి మంచిగా ఉన్నాయో ఖరాబ్ ఉన్నాయో తెలియదు కానీ మాకు తీసుకొచ్చి ఇచ్చారు కాబట్టి మన ఫామ్ దగ్గర మన కోళ్ళు ఉన్నాయి కదా, దాంతోపాటు పొదుగుతాయని చెప్పేసి ఇచ్చారనమాట. అయితే కోళ్ళు ఈ కోడి పిల్లల్ని పొద్దున పెట్టేసేసరికి దీని కింద చాలా పిల్లలు ఉండే, కొన్ని చనిపోయినాయి. అంటే పొద్దున పూట వదలద్దు కోళ్ళకు, కానీ ఇక తప్పదు మా సైడ్, ఇక ఏం చేస్తాము. సరిగా బ్రూడింగ్ అలాంటి సెటప్ ఉంటే అవి బాగానే ఉంటాయి. ఇంకోటి మీకు ఒకటి, కాకులు కూడా ఎక్కువైపోతున్నాయి. కాకులు కూడా చాలా ఇబ్బంది చేస్తున్నాయి, అంటే కోళ్ళ పిల్లలు ఎత్తుకుపోవడము. ఈ ఓకే, గూస్ ఇప్పుడే ఇప్పుడైతే ఎగ్స్ పెట్టాలి కానీ ఇంకా ఇప్పటి వరకు ఎగ్స్ స్టార్ట్ చేయలేదు. పాప ఇంకా గిన్నె కోళ్ళు గిన్నె కోళ్ళు కనిపిస్తలేవు, ఎడిగిపోయినాయి అవి, ఇందాకే ఉండే బయటికి వెళ్ళిపోయినట్టున్నాయి. ఇంకా చూపిస్తాను మీకు గిన్నె కోళ్ళు కూడా. ప్రస్తుతం ఏమో మా దగ్గర ఎన్ని గొర్రెలు ఉన్నాయి. ఈ రెండు ఈ రెండు ఉన్నాయి కదా, లోపల ఒకటి, ఈ మూడు కూడా కొద్దిగా ప్రాబ్లం వచ్చింది వీటికి, రోగాలు అయితే వస్తున్నాయి. ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాకాలం కాబట్టి కొద్దిగా రోగాలు అయితే స్టార్ట్ అయినాయి గొర్రెలకు. సో ఇక్కడ కూడా చూపిస్తాను మీకు, ఇన్ని గొర్రెలు ఉన్నాయి. మామూలు టైంలో ఇక్కడ వేసేస్తాము, తర్వాత రాత్రి పూటనే అందులో ఉంటాయి, పొద్దున ఇక్కడ వచ్చేస్తాయి. ఓకే, ఇక్కడ ముంగిసలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇన్ని కోళ్ళు ఉన్నాయి బయట, కొన్ని అటు వెళ్ళిపోయినాయి కానీ అక్కడ నుంచి మొత్తము పిల్లొచ్చి ఎత్తుకోబోతుంది. సో తీరా చూస్తే మన ఫామ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇగో ఇక్కడ మొత్తం చెట్లు ఉంటాయి, తోటలు పెట్టినాము. తర్వాత ఈ బీరకాయల బీరకాయల తీగలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి, అక్కడ బెండకాయలు, అవేమో టమాటాలు, అక్కడ పచ్చిమిర్చిలు ఉన్నాయి. ఇప్పుడైతే బాగానే ఉన్నాయి ఇవన్నీ. అండ్ ఇంకేం చూపించాలి చూడండి, ఇవి ఆడున్నాయి మొత్తం.
చిర్మల్క చిర్మల్క కావాలి రే. చిర్మల్క వేస్తున్నారంట మా అన్న. చిర్మల్క మీకు తెలిసే ఉండొచ్చు. మా మోతేవారికి వేస్తున్నాం ఇది. ఎంత ముద్దు కనిపిస్తున్నాడు. టండడా. చాలా బాగుందిగా. ఓకే, నెక్స్ట్ అవో ఆడున్నాయి గిన్నె కోళ్ళు. తర్వాత సిల్కీ కూడా ఉన్నాయి. అవి మా ఫ్రెండ్లీగా ఉన్నాయి, మనుషులతో చాలా ఫ్రెండ్లీగా ఉండు ఉంటున్నాయి. మా అంజలి మా అంజలి ఏమో మొన్న బాతుని తినేసింది. ఇప్పుడు తనకి తెలీదు అక్కడ తింటుందని. ఈ ఇది ఉంది కదా ఈ కోడి పుంజు, ఇది ఇటే ఉంటుంది నా సింహ కోళ్ళతో పాటు. ఇక్కడ సిల్కీ చికెన్ అయితే అది ఎందుకు ఉంటుందంటే దానికి అన్ని కోళ్ళు, అన్ని రెండు కోడి పుంజులు వాటికి తరిమేస్తుంది, వాటి సైడ్ రానిస్తలేదు. అందుకే ఈ వీటితోని సింహ కోళ్ళతోని తర్వాత టర్కీ కోళ్ళతోని ఉంటుంది. సో ఎందుకు ఉంటుందంటే చెప్తా. Okay, thank you friends. Video నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి.